Hello my well wishers, welcome to my YouTube channel Singam's Fusion. మేమైతే ఈరోజు shivalayamకి వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ వెళ్తున్నాం అనమాట. అక్కడ స్వాములకి భిక్ష పెడుతున్నారు. మేము కూడా వెళ్ళి సేవ చేసుకోవాలనేసి వెళ్తున్నాము. మా నాన్న వచ్చి సడన్గా చెప్పారనమాట వెళ్దాము అనేసి. ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. ఈ టెంపుల్ వచ్చేసి హెచ్ఎల్ కాలనీలో ఉంటుంది, రామారం హెచ్ఎల్ కాలనీలో nallagutta టెంపుల్ అంటారనమాట. అండ్ ఈ టెంపుల్కి chinna srisailam అని పేరు కూడా ఉంది. ఇక్కడ అన్ని దేవాలయాలు ఉన్నాయన్నమాట. గుట్ట అంటారు, గుట్టలో ఉంటుంది ఈ temples అన్నీ. కృష్ణుడు కానీ, సత్యనారాయణ స్వామి కానీ, నరసింహస్వామి, shivalayam, అమ్మవారి గుడి, అన్ని temples ఉంటాయి ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఆవులను కూడా పెంచుతున్నారు అక్కడ. అండ్ ఈ ఆవు పేరు వచ్చేసి లక్ష్మి అంట. అన్ని ఆవులకు కూడా నేమ్స్ పెట్టారు. అండ్ చాలా బాగుంది వెళ్ళగానే అలా ఆవుల్ని చూస్తుంటే. ఎక్కువ విలేజెస్లో చూస్తూ ఉంటాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఆవులకి దండం పెట్టుకొని టెంపుల్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అందరూ ఇక్కడ స్వాములు భిక్షకి కూర్చొని ఉన్నారు. కాసేపు తర్వాత మేము కూడా సేవ చేసుకున్నాము స్వాములకి. అండ్ నేను ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నానంటే ఇక్కడ ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ రోజు mahapadi pooja అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఇలా mahapadi pooja అనేది జరిపిస్తూ ఉంటారు. నేను ఆ tempoojadetails అన్ని కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. హెచ్ఏఎల్ కాలనీలో ఉంటుంది. అండ్ అక్కడ బ్యానర్ కూడా పెట్టి ఉంటారు, క్లియర్గా అర్థమైపోతుంది మీకు ఎక్కడ అనేసి. చాలామంది జనాలు వస్తూ ఉంటారు ప్రతి ఇయర్. ఇక్కడ ఆ రోజు ఒక స్పెషల్ పూజ అనేది జరిపిస్తూ ఉంటారు. ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు పూజలు అవి జరిపించుకుంటూ ఉంటారు కదా, అలా ఆడవాళ్ళు వచ్చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. అండ్ ఫ్రూట్స్ తెచ్చుకోవాలి ఆ రోజు. ఒకవేళ మీరు పూజ చేయించుకోవాలనుకుంటే ఆ పూజ అయిపోయిన తర్వాత మీకు ముడుపు అనేది కడతారు. ఇంకా నెక్స్ట్ డిన్నర్ టైంలో ఆ ఫ్రూట్స్ అనేది మీరు తినాలన్నమాట. ఇలా డే అంతా ఉపవాసం ఉండాలి. ఎవరైతే నిజంగా దేవుణ్ణి నమ్మి ఇలా చేయాలనుకుంటున్నారో ఇక్కడికి వచ్చి ఆ రోజు పూజ చేయించుకోవచ్చు. అండ్ చాలామందికి ఇలా చేయించుకున్న తర్వాత ఇలా సంతానం అయితే జరిగిందంట. అక్కడ ప్రతి ఇయర్ ఇలా జరిపిస్తూ ఉంటారు. అండ్ నేను ఈ ఇన్ఫర్మేషన్ కోసం అనేసి ఈ vlog పెడుతున్నాను. అండ్ ప్లీజ్ ఎవరికైనా ఈ వీడియోని షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. ఇలా షేర్ చేయడం వల్ల ఎవరో ఒకరికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. వచ్చి పూజలు చేయించుకునే వాళ్ళు ఉండొచ్చు. అండ్ అందుకనేసి నేను ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ vlog అనేది పోస్ట్ చేస్తున్నాను. కొన్ని డేస్ బిఫోరే. ఎవరన్నా పూజకి రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు, అందరూ ఆహ్వానితులే అనమాట. ఈ పూజ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఈ పూజ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ మాతనే అనమాట మొత్తం అక్కడ గుడి శుభ్రంగా ఉంచడం కానీ, లేకపోతే అందరికీ స్వాములకి భోజనాలు చూసుకోవడం కానీ అంతా చాలా బాగా చేస్తారు ఈ మాత వచ్చేసి. అండ్ అమ్మవారికి మేము శారీ పెట్టాలనుకుంటున్నాము ఆ పూజ రోజు. ప్రతి ఇయర్ అనుకుంటున్నాము కానీ పెట్టలేకపోతున్నాము. లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నాము కానీ కుదరలేదు. ఈ ఇయర్ ఎలా అయినా తీసుకోవాలి అమ్మవారికి చీర అనేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట shoppingకి. అండ్ ఆ మాతనే తీసుకొని వెళ్ళాము. మొత్తం ఆ మాతకే తెలుసు అనమాట అమ్మవారికి ఏమేం కావాలి, శారీస్ ఎలా ఉండాలి అనేసి మాకు అంత తెలియదు. సో ఇంకా అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే రమేష్ బ్రదర్స్లో షాపూర్లో చూస్తున్నాము అమ్మవారికి శారీస్. కొంచెం బ్రైట్ కలర్స్ అయితే బాగుంటాయి అనేసి చూస్తున్నాము. అక్కడైతే నచ్చలేదు. ఇంకా పూనం సెలక్షన్స్లోకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా అంతేం నచ్చలేదన్నమాట మాకు. అండ్ మేము ఏమేమి తీసుకున్నాము అమ్మవారికి అనేసి నేను మొత్తం ఆ ఫుల్ vlog అభిషేకంది కానీ అమ్మవారికి సార ఇవ్వడం కానీ మొత్తం ఆ ఫుల్ vlog అనేది నెక్స్ట్ పోస్ట్ చేస్తాను నేను. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే మాకు బాగా నచ్చింది, కానీ వాళ్ళు కొంచెం ప్రైస్ ఎక్కువనే చెప్పారు, అందుకని ఇంకా మేము తీసుకోలేదు. ఇక్కడ షాపూర్లో మంగళగౌరి అని కొత్తగా పెట్టారు కదా షాప్, ఆ షాప్లోకి అయితే వెళ్ళామన్నమాట. శారీస్ చాలా బాగున్నాయి అండ్ ఆఫర్స్లో ఉన్నాయి. మేమైతే శారీ తీసేసుకున్నాము. ఏ శారీ తీసుకున్నాం అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇంకా అమ్మవారికి అలంకరణ కోసం అని జ్యువెలరీ కూడా తీసుకోవాలి కదా, బ్యాంగిల్స్ అన్నీ తీసుకున్నాము. ఆ డీటెయిల్స్ కూడా నేను అన్నీ పోస్ట్ చేస్తాను ఒక వ్లాగ్లో. ఇంకా అన్నీ తీసుకున్నాము మేమైతే, జ్యువెలరీ, జడావి, బిళ్ళలు కానీ అలా అన్నీ తీసేసుకున్నాము అమ్మవారికి సంబంధించినవన్నీ. ఇంకా అన్నీ తీసేసుకున్నాం అనమాట. స్టార్ట్ అయిపోయాము ఇంటికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మేము కొన్ని డేస్ బ్యాక్ అయితే గుడికి వెళ్ళాము. ప్రతి వీక్లో సాటర్డే రోజు అలా టెంపుల్కి అయితే వెళ్తాము. అక్కడ ఉన్న ఆవులకి మేము మినప్పిండి బెల్లం ముద్దలాగా చేసి పెడుతూ ఉంటామన్నమాట. అన్ని ఆవులకి పెట్టేస్తాము. ఇలా చేస్తే శనివారం రోజు చాలా మంచిదంట ఆవులకి పెట్టడం అనేది. నాకైతే ఇక్కడ చిన్న దూడ కనిపించింది అనమాట. మంత్ బేబీ అనమాట అది వచ్చేసి రీసెంట్గానే పుట్టిందంట. ఈ దీనికి పేరు కూడా పెట్టారు, లక్ష్మి అని చెప్పారనమాట దాని పేరు. ఎంత హుషారుగా ఎగురుతుందో అదైతే, అసలు ఒక్క దగ్గర ఉండట్లేదు. పట్టుకుందాము దాంతో కాసేపు ఆడుకుందామంటే ఇలా ఎగురుతూనే ఉంది. ఇంకా లాస్ట్లో అక్కడైతే నాకు ఈ ట్రీ కనిపించింది, ప్రమోగ్రనేట్ది. ఎన్ని కాయలు ఉన్నాయో ఆ ట్రీకి అయితే. ఈ వీడియో ప్లీజ్ అందరికీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఆ వీడియో అనేది రీచ్ అవుతుంది. Please do like, share and subscribe.